నేను రాజమండ్రి నుంచి ముఖ్యంగా సచార్ కమిటీ నివేదికల దగ్గర అవగాహన అర్థం చేసుకున్నవాడిని. సచార్ కమిటీ రిపోర్ట్ని సవ్యంగా మీకు ముందుకు తీసుకెళ్తాం. हमारा मुस्लिम भाई के लिए भाइयों के लिए मैं ये वादा करता हूं, आपके हक के लिए, आपके परिवार के लिए, आपके भविष्य के लिए मैं जिंदगी देने के लिए तैयार हूं। मैं मैं आपके साथ हूं, मैं आपके साथ लड़ना चाह लड़ने के तैयार हूं मैं। इसलिए मैं मुस्लिम मुस्लिम भाई लोगों के लिए मैं विनती करता हूं, Janasena आपके साथ है। నేను కోరుకుంటుంది కూడా ముఖ్యంగా దివ్యాంగులు ఇరవై లక్షల మంది ప్రజలు ఉన్నారు. అలాంటి దివ్యాంగులకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మీకు పెన్షన్ వచ్చేలాగా పథకాలు తీసుకొస్తా ఉన్నాం. అలాగే రైతులకు కానీ, అలాగే ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు వచ్చి నేను కోరుకుంటుంది కూడా కుల నిర్మూలన అంటే జరుగుతుందో లేదో మహాభా మహానుభావుడు అంబేద్కర్ చెప్పినట్టుగా తెలియదు, కానీ నేను కోరుకుంటుంది కులాల తాలూకు ఐక్యత ఉండాలి. నేను కోరుకుంటుంది కూడా కులాల తాలూకు ఐక్యతని. నేను అనౌన్స్ చేసిన కూడా మొట్టమొదటి సీటు ముమ్మడివరం నియోజకవర్గానికి మన పితాని బాలకృష్ణ గారికి మొదటి సీటును అనౌన్స్ చేశాను. ఎందుకంటే నేను చేతల్లో చూపిస్తాను కానీ నేను మాట్లాడే మనిషిని కాదు, చేతల్లో చూపిస్తాను. ఎందుకంటే పితాని బాలకృష్ణ గారికి ఎందుకు సీట్ ఇచ్చామనంటే పాపం కష్టపడ్డ వ్యక్తి, నిరాధారానికి గురైన వ్యక్తి, అలాంటి వ్యక్తికి మేము అండగా ఉంటాం. Janasena పార్టీ మేము కులాల్ని హద్దులు చెరిపేసే వాళ్ళం, అన్ని కులాలకి అండగా నిలబడే వాళ్ళం అని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మొదటి సీటు మన తూర్పుగోదావరి జిల్లా ముమ్మడివరం నుంచి పితాని బాలకృష్ణ గారికి మీ మద్దతు తెలిపినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కాపు రిజర్వేషన్ సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారికి కూడా నిజంగా మీకు తెలుసు, నేను ఒక కులాన్ని కానీ ఒక మతానికి కానీ ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తిని కాదు. నాలో ఉన్నది మానవత్వం. అంటే నేనేమంటానంటే నేను పుట్టిన కులాన్ని గౌరవిస్తాను, నేను పుట్టిన కులాన్ని కూడా గౌరవిస్తాను. ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు. అలాగే నేను పుట్టిన కులంలో, నేను పుట్టిన కాపు కులంలో అంటే చాలామంది చెప్తున్నారు మీరు కాపుల్ని సరే దూరం పెడుతున్నారని. నేను ఎప్పుడల్లా ఎవరిని దూరం పెట్టను. ఎందుకు దూరం పెడతాను? ఎవరిని దూరం పెట్టనట్లా. అలా అని చెప్పి నెత్తి మీద కూడా ఎక్కించుకోను. ఎందుకంటే నేను భారత రాజ్యాంగాన్ని నమ్మినవాడిని, ప్రజలందరూ సమానమని నమ్మినవాడిని. కానీ